వర్షంలో చిచ్చు కుటుంబం. చిచ్చుకాకి చాలా పేదది. తన కొడుకు చిన్నుకాకితో ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంటుంది. అలాగే తనకి చాలా పొగరు. తుని పిచ్చుకంటే అస్సలిష్టముండదు. దానితో వాళ్ళు ఎవ్వరి మాట వినదు. తన జీవితం తాను ఎవరి మాట వినకుండా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటుంది. వర్షాకాలం వస్తుంది. దానితో అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చిచ్చుకాకి ఇల్లు కూడా చాలా పాతదవ్వడంతో ఇంట్లో అంతా నీళ్లు పడుతూ తనకి కూడా బాగా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే తన ఇల్లు చాలా బలహీనంగా, అందులో ఉండడం కష్టతరంగా ఉంటుంది. ఏంటి ఈ వర్షం ఇలా వస్తూనే ఉంటుంది? తగ్గిపోతే ప్రశాంతంగా ఉంటుంది. అయినా ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంది. ఇంట్లో నీళ్లు పడుతూ ఉన్నాయి. ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు అని అనుకుంటూ వర్షాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే చిన్నుకాకి అక్కడికొస్తాడు.
అమ్మో, ఇంట్లో బాగా నీళ్లు కారిపోతున్నాయమ్మా.
ఆ పాతిల్లు కదా చిన్ను, అలానే పడతాయి.
నాకు ఈ ఇంట్లో ఉండడం చాలా కష్టంగా ఉందమ్మా. ఏం చేద్దాం?
ఏం చేయడానికి మనకి ఈ ఇల్లు తప్ప ఏముందిరా చిన్నుగా, వర్షం తగ్గిపోద్దులే. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే బాగా వర్షం మొదలవుతుంది. అది చూసి చిచ్చుకాకి భయం మొదలవుతుంది. ఇదేంట్రా వర్షం పెరిగిపోతుంది?
ఏమోనమ్మా, నాకు కూడా అదే అర్థం అవ్వట్లేదు.
ఆ పోన్లే, ఏమీ కాదు, అంతా బాగానే ఉంటుంది.
ఆ, అలానే అనుకుంటూ ఉందాం.
ఇంకా వర్షం పెరుగుతూ ఉండడంతో ఇల్లు బాగా తడిచి బలహీనంగా అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఆ వైపుగా తుని పిచ్చుక వస్తూ చిచ్చుకాకి వాళ్ళ ఇంటిని చూసి అనుమానం వస్తుంది. అమ్మో, ఈ వర్షమేంటి ఇంతగా పడుతుంది? ఇక్కడ చూస్తే చిచ్చు వాళ్ళ ఇల్లు పడిపోయే విధంగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి? వెళ్ళేమైనా చెబితే తిట్టుకుంటుందేమో. అయినా కాని పిల్లోడున్నాడు కదా, వెళ్ళి చెబుతాను. అలా అనుకుంటూ తుని పిచ్చుక చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తాను కూడా బయటకొస్తుంది. చిచ్చు, మీ ఇల్లు బలహీనంగా ఉంది, చూసావా? మా ఇల్లు బాగానే ఉంది. అయినా ఎందుకొచ్చావు చెప్పు. వర్షం ఎక్కువగా అవ్వడం వల్ల ఇల్లు పడే అవకాశం ఉంది. నువ్వు చిన్నుని తీసుకుని బయటకొచ్చేయి. ఏంటి బయటకొచ్చేయాలా? వచ్చేసి ఎక్కడికెళ్ళాలి? పోనీ మా ఇంటికి రా చిచ్చు, వర్షాలు తగ్గే వరకు మా దగ్గరే ఉండు. మా ఇల్లు ఏం కాదులే కాని నువ్వెళ్ళు. అయినా నీ దయ మీద బ్రతకాల్సిన అవసరం మాకు లేదు. మా ఇల్లు చాలా బాగుంది. ఇలాంటివన్నీ చెబితే మంచిదానివి అయిపోవు. చిచ్చుకాకి అలా ఏదో ఒకటి అంటూ ఉండడంతో తుని పిచ్చుకకి చాలా కోపం వస్తుంది. దాంతో తనకి ఏం చెయ్యాలనేది అర్థమవ్వదు. ఏదో నీ మంచికే చెప్పాను, వింటే విను, లేదంటే నీ ఇష్టం, నేనేం చేయలేను. ఆ చెప్ చెప్పావులే, ఎవరి మాట అయినా వింటాను కానీ నీ మాట అయితే అస్సలు వినను. నీ గురించి నేనేం చెప్పలేదు, చిన్ను ఉన్నాడనే చెప్పాను. నా కొడుకుని నేను చూసుకోగలను. ఆ ఏదో ఒకటి ఏడు, మంచి చెబితే ఇలానే ఉంటుంది.
తుని పిచ్చుకకి బాగా కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే చిచ్చుకాకి కూడా కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అలా కాస్త సమయం గడుస్తుంది. అప్పుడే వర్షం ఇంకా పెరిగిపోతుంది. దానితో చిచ్చుకాకి వాళ్ళ ఇంటి పైకప్పు పడిపోయేలా ఊగుతూ ఉంటుంది. అది చూసి తనకి చాలా కంగారుగా అనిపిస్తుంది. చిన్ను, ఇలా రారా, ఇల్లు పడిపోయేలా అనిపిస్తుంది, బయటికెళ్ళిపోదాం పదా.
ఓ అవునమ్మా, ఎక్కడికని వెళ్తాం?
ఏమోరా చిన్నుగా, తొందరగా బయటకైతే వెళ్దాం పదా.
ఓ సరేనమ్మా, పద వెళ్ళిపోదాం.
అలా ఇద్దరూ బయటకొచ్చేస్తారు. ఆ వర్షంలో ఉండగా అప్పుడే ఒక్కసారిగా ఇల్లు కూలిపోతుంది. దానితో చిచ్చుకాకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అలా బాధపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్లాలనేది అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. చిచ్చుకాకి తన మనసులో, అయ్యో ఇలా జరిగిందేంటి, ఇప్పుడు ఎక్కడికని వెళ్ళాలి, అయినా ఇంటి నుండి బాగానే బయటకొచ్చేశాం. తుని అప్పుడే అంది, నా మూర్ఖత్వం వల్లే తనని తిట్టాను, నా ప్రాణాలు చిన్ను ప్రాణాలు ఆపదలో పెట్టాను, అదృష్టం బాగుండి బాగానే బయటకొచ్చేశాం అని అనుకుంటుంది. అప్పుడు చిచ్చుకాకి ఎక్కడికి వెళ్లాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క వర్షం వల్ల బాగా చలిగా ఉంటుంది. చిన్ను పదరా, కొన్ని సామాన్లు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోదాం.
ఓ సరేనమ్మా, పద వెళ్దాం.
చిచ్చుకాకి వాళ్ళు కొన్ని సామాన్లు తీసుకుని అక్కడి నుండి ఎక్కడికి వెళ్లాలో తెలియక వెళ్తూ ఉంటారు.
అమ్మా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఏమోరా చిన్నుగా, ఎక్కడికి వెళ్లాలో తెలియట్లేదు, ఎక్కడైనా ఉండడానికి ఉంటుందేమో చూద్దాం.
కానీ బాగా చల్లగా ఉందమ్మా, తొందరగా ఎక్కడికైనా ఉండడానికి చూడాలి.
అవునరా చిన్నగా, చూద్దాంలే. అలా అనుకుంటూ ఇద్దరూ వెళ్తూ ఉంటారు. కాని వాళ్ళకి ఎక్కడా ఉండడానికి చోటుండదు. అలా వెళ్తూ ఒక చెట్టు కింద ఆగుతారు. చిచ్చుకాకి తన మనసులో, తుని మా ఇంట్లో ఉండండి అని చెప్పింది, కాని తనని తిట్టి పంపించాను. ఇప్పుడు తనని సాయం అడగాలన్నా కాని కష్టంగా ఉంది. ఏదో ఒకలా ఉండడానికి ఒక చోటు చూసుకోవాలి. చిన్ను చలికి వణికిపోతున్నాడు అని అనుకుంటుంది. చిచ్చుకాకి అలా వెళ్తూ ఉండగా వర్షం తగ్గుతుంది. మెల్లగా పడుతూ ఉండడంతో హమ్మయ్య అనుకుంటారు. అప్పుడే తనకొక విరిగిపోయిన పెద్ద చెట్టు కనిపిస్తుంది. దాని మొదలు చాలా లావుగా ఉంటుంది.
అమ్మో, నాకు చాలా చలిగా ఉంది, ఇంకా నడవలేనమ్మా.
అవునరా చిన్నగా, నాకు అలానే ఉంది, నిన్ను చాలా కష్టపెడుతున్నాను.
మన ఇల్లు కూలిపోతే ఏం చేస్తామమ్మా? నువ్వు కూడా కష్టపడుతున్నావు కదా. కానీ అమ్మ, నాకు వణుకొస్తుంది.
అవునరా ఆగు, అక్కడ విరిగిన చెట్టు ఒకటి ఉంది, మంట వేయడానికని చూస్తాను.
ఎంత వర్షంలో మంటేస్తావా?
ఈ కింద చెట్టు వేయడానికి చూస్తాన్రా, ఆగరా.
అలా చిచ్చుకాకి వెళ్ళి కొన్ని రాళ్లు తీసుకొనొచ్చి చెట్టు కింద వేస్తుంది. దానిపై అక్కడున్న చెట్టు పుల్లలు విరిచిపెట్టి మంట వేయడానికని ప్రయత్నిస్తూ ఉంటుంది.
వర్షంలో తడుచున్నాయి కదమ్మా, ఇంకా ఏం వెలుగుతుంది?
అవునరా చిన్నగా, కానీ పెద్దగా ఇవి తడవలేదు, వెలుగుతాయి. చిన్నగా వేడొచ్చినా చాలు.
కానీ అమ్మ, ఇప్పుడు మనం ఎక్కడుండాలి? ఇక్కడే ఉండాలా?
లేదురా చిన్నగా, నేనేదో ఒకటి చేస్తాను. చిచ్చుకాకి చాలా కష్టపడి మంట వేస్తుంది. అది చిన్నగా మండుతూ ఉంటే ఇద్దరూ అక్కడే కూర్చుంటారు. చిచ్చుకాకి ఏం చెయ్యాలని బాగా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే తనకొక ఆలోచనొస్తుంది. వెంటనే ఒక కత్తి తీసుకుని సిద్ధమవుతుంది.
అమ్మ ఏంటమ్మా, కత్తి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ చెట్టు మొదలుంది కదా చిన్ను, దానిని మనం ఇల్లుగా చేసుకుందాం.
ఏంటి, దానిని ఇల్లుగా చేసుకుందామా?
అవును చిన్ను, దానికి కన్నం పెట్టి లోపలంతా తోలేస్తే అంతే చాలు, మనం వండడానికి సరిపోతుంది.
ఓ సరేనమ్మా, నువ్వు ఒక్కదానివే అంత పని చేయడం కష్టం కదా, నేను వస్తాను.
వద్దులేరా, నువ్విక్కడే ఉండు, నేను చూసుకుంటాను. అలా చిచ్చుకాకి వెళ్ళి చాలా కష్టపడి ఆ చెట్టు మొదలను ఇల్లుగా చేయడానికని చాలా కష్టపడుతూ ఉంటుంది. తానొక్కటే ఉండడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అమ్మో, చాలా కష్టంగా ఉంది. ఎంత పెద్ద మొదలను నేనొక్కదాన్నే ఎలా చెక్కడం ఏంటో. వర్షం తగ్గింది, ఇదే సమయం మళ్ళీ కాసేపు ఆగితే ఎక్కువగా వచ్చినా వచ్చేస్తుంది. ఇప్పటికైతే మంట వేయగలిగాను, కానీ కాసేపు ఆగితే అది కూడా చెప్పలేను అని అనుకుంటూనే చాలా కష్టపడుతూ ఉంటుంది. ఇక సాయంత్రం అయిపోతుంది. అప్పుడే అక్కడికి తుని పిచ్చుకొస్తుంది. చిచ్చుకాకి తనని చూసి ఆశ్చర్యపోతుంది. నువ్వేంటి తుని ఇక్కడ? నీ ఇల్లు పడిపోయిందని చూశాను, ఎక్కడున్నారోనని చూస్తూ వచ్చాను. నీకోసం కాదు, చిన్ను కోసం. నన్ను క్షమించు తుని, ఉదయం నిన్ను తిట్టాను. ఆ తర్వాత క్షమిస్తానులే, ముందేం చేస్తున్నావు అది చెప్పు. ఈ మొదలను చెక్కి ఇల్లుగా చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ పెద్దగా ఉంది కదా, బాగుంటుందిలే. సరే, నేను కూడా సాయం చేస్తాను నీకు. కానీ తుని, వర్షం వస్తుంది కదా. ఏం పర్లేదులే, పెద్దగా ఏమీ లేదుగా, వాడు పాపం చలితో ఉన్నాడు. ఆ అందుకే మంట వేశాను. అందుకే ముందే చెప్పాను నా మాట వినాలి అనేది. అలా అనుకుంటూనే ఇద్దరూ పనిచేస్తూ ఉంటారు. చెట్టుని లోపలంతా చెక్కేస్తూ ఉంటారు. అలా లోపలుండడానికని అవుతుంది. ఇంకా కొంచెం చెక్కితే ఉండడానికి చాలా బాగుంటుంది. అవునవును, వర్షం మళ్ళీ ఎక్కువ అవుతున్నట్టుంది. అవును, కానీ ఏం పర్లేదు, చిన్నదే ఉంది, చెక్కేస్తే చాలు, ప్రశాంతంగా ఉండొచ్చు. ఆ అవును, నువ్వు చెక్కుతూ ఉండు. ఆ చలి లోపలికి రాకుండా అడ్డు పెట్టడానికి ఏదైనా చెక్కని తలుపు చేస్తాను. ఆ సరే తుని. చిచ్చుకాకి చెట్టుని చెక్కుతుంటే తుని పిచ్చుక తలుపు చెక్కుతుంది. ఇలా మొత్తానికి ఇల్లు పూర్తవుతుంది. అప్పుడే తలుపు పెడతారు. చిన్నుకాకి ఆ ఇల్లు చూసి చాలా ఆనందపడతాడు.
అబ్బా, ఇల్లు బాగుంది, మాకు సాయం చేసినందుకు thanks అత్తా.
ఏం పర్లేదులే చిన్ను.
చాలా కృతజ్ఞతలు తుని, నేనన్నవి ఏమీ పట్టించుకోకుండా వచ్చినందుకు. ఏం పర్లేదులే చిచ్చు. సరే, ఇంక నేను వెళ్తాను, మీరు అలసిపోయారుగా, పడుకోండి. అలా తుని పిచ్చుకకి ఇద్దరు కృతజ్ఞతలు చెబుతారు. తానక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ ఆ చెట్టు ఇంట్లో ఆనందంగా ఉంటారు. ఊరిలో పక్షులందరూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నదానిలో ప్రశాంతంగా ఉంటారు. తుని పిచ్చుక చాలా పేదది. తన కూతుర్ని చూసుకుంటూ ఉంటుంది. ఆ ఊరిలో ఒక దయ్యం ఉంటుంది. అదొక చెట్టు మీద పడుకుంటూ ఉండేది. అది చాలా మంచి దయ్యం, ఎవరికీ హాని చేసేదే కాదు. అలాగే ఊర్లో ఎవరికీ ఆ దయ్యం తెలియదు. ఒకరోజు చాలా వర్షం పడుతూ ఉంటుంది. దానితో దయ్యం వర్షంలో తడుస్తూ అస్సలుండలేకపోతుంది. ఎక్కడికి వెళ్ళడానికి లేక ఏం చెయ్యాలో తెలియక ఆ వర్షంలోనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది.
అమ్మో, ఇంకా ఈ వర్షంలో ఉండడం నా వల్ల కాదు. ఇక్కడ నుండి ఎలా అయినా వెళ్ళిపోవాలి. ఇక్కడ చాలా పక్షుల ఇల్లులున్నాయి కదా, ఎవరింటికైనా వెళ్ళి వర్షం తగ్గే వరకు ఉండాలి. వెళ్ళి ఎవరినైనా అడుగుతాను.
అలా అనుకుంటూ దయ్యం పక్షుల ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. ఇంతలో చీకటి పడుతుంది. దయ్యం వెళ్తూ ఉండగా తనకి చిచ్చుకాకి వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది.
ఈ ఇంటికి వెళ్ళి అడిగి చూస్తాను. వర్షం ఎక్కువగా వస్తుంది, తొందరగా వెళ్ళి అడగాలి.
దయ్యం చిచ్చుకాకి ఇంటికెళ్ళి తనని పిలుస్తుంది. ఎవరో అనుకుని చిచ్చుకాకి కూడా బయటకొస్తుంది. తానొచ్చేసరికి అక్కడ దయ్యం ఉండడంతో చూసి చాలా భయపడిపోతుంది. ఆ దయ్యం, నువ్వేంటిక్కడ?
బయట బాగా బాగా వర్షం వస్తూ ఉంది కదా, ఆ వర్షంలో నేను ఉండలేకపోతున్నాను.
అయితే నన్నేం చేయమంటావు? అయినా నాకు నిన్ను చూస్తే చాలా భయంగా ఉంది. ఎక్కడి నుండి వెళ్ళిపోతాయో.
అలా కాదు, వర్షం తగ్గే వరకు మీ ఇంట్లో నాకు కొంచెం చోటు ఇవ్వండి చాలు.
ఏంటి, నీకు మా ఇంట్లో చోటివ్వాలా?
కొంచెం పెద్ద మనసు చేసుకుని ఇవ్వండి.
లేదు లేదు, ఎక్కడి నుండి వెళ్ళు. అసలే మా ఇంట్లో మా అబ్బాయి కూడా ఉన్నాడు. వాడు చిన్నోడు. నిన్ను చూస్తే నాకే భయంగా ఉంది, వాడింకా భయపడతాడు. అలా చిచ్చుకాకిని దయ్యం ఎంత ప్రతిమలాడినా కాని తను వాళ్ళ ఇంట్లో ఉండడానికి అంగీకరించదు. అలా దయ్యం ఏం చెయ్యాలో తెలియక ఆ పక్కనే ఉన్న మహీగ్రద్ద వాళ్ళ ఇంటికి వెళ్తుంది.
ఏమండి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఆ ఉన్నాను. ఏంటి ఈ టైంలో వర్షంలో ఎవరు? మహీగ్రద్ద వచ్చి చూసేసరికి ఎదురుగా దయ్యం ఉంటుంది. అంతే, తనని చూసి మహీగ్రద్ద ఆశ్చర్యపోతుంది. భయంతో తన దగ్గరికి కూడా వెళ్ళదు. ఆ దయ్యం, మా ఇంటికొచ్చావా? దయ్యం, నన్నేం చెయ్యొద్దు, ఇక్కడి నుండి వెళ్ళిపో.
నేను మిమ్మల్ని ఏం చేయను, నేను చాలా మంచిదాన్ని.
ఆ నిన్ను నువ్వే మంచిదానివి అని అనుకుంటే మాకు మాత్రం ఎలా తెలుస్తుంది?
లేదండి, నన్ను నమ్మండి, నేనేమి అనను.
ఆ, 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 ఇంతకీ ఎందుకు వచ్చావు? భయపెట్టడానికా?
అలా కాదండి, బయట బాగా వర్షం ఉంది, నాకు ఉండడానికి ఎక్కడ చోటు లేదు. కొంచెం మీరే నాకు ఉండడానికి చోటు ఇవ్వండి. వర్షం తగ్గిన వెంటనే నేను వెళ్ళిపోతాను.
ఆ, ఆ, అదంతా ఏం కుదరదు దయ్యం, ఇక్కడ నుండి వెళ్ళిపో. అలా అంటూ మహిగ్రద్ద తలుపు వేసేస్తుంది. దయ్యం చాలా బాధపడుతూ ఎక్కడికెళ్లాలో తెలియక అలా వెళ్తూ ఉంటుంది. అప్పుడే తనకి తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది.
ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉంది. ఈ ఇంట్లో వాళ్ళని అడిగి చూస్తాను. ఇంకెవరు నాకు చోటు ఇవ్వకపోతే నేనే ఎక్కడైనా ఉండడానికి చోటు వెతుక్కుంటాను. అందరూ నన్ను చూసి భయపడి నేను వాళ్ళతో ఉండడానికని ఒప్పుకోవట్లేదు. ఈ వర్షం తగ్గిపోయినా ఏ గొడవ ఉండేది కాదు. ఎప్పుడు ఇలా ఇబ్బంది పడవలసి వస్తుంది.
అలా అనుకుంటూ దయ్యం తుని పిచ్చుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తుని పిచ్చుక ఇల్లు చాలా చిన్న గుడిసె. దయ్యం అక్కడికి వెళ్లడంతో దయ్యాన్ని చూసి తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. ఏంటి దయ్యం, ఇక్కడికొచ్చావెందుకు?
నేను చాలా మంచిదాన్ని, నన్ను చూసి భయపడవలసిన అవసరమే లేదు.
ఆ సరే, కాని ఇలా ఎందుకొచ్చావు?
బయట బాగా వర్షం ఉంది, నేను ఉండలేకపోతున్నాను. కొంచెం మీ ఇంట్లో చోటిస్తారా? వర్షం తగ్గగానే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగనివ్వను, నన్ను నమ్మండి.
అలాగా, బయట బాగా వర్షంగానే ఉంది, కానీ సరే దయ్యం, లోపలికి రా. అలా తుని పిచ్చుక వెంటనే దయ్యాన్ని తన ఇంట్లోకి రావడానికని అంగీకరిస్తుంది. దయ్యం చాలా సంతోషపడుతుంది. మా గుడిసె చాలా చిన్నది, కొంచెం సర్దుకో.
చిన్న గుడిసైనా కానీ సాయం చేశారు. మీది చాలా పెద్ద మనసు.
బాగా వర్షంగా ఉంది కదా, నువ్వైనా ఎక్కడికని వెళ్తావు, అందుకే ఉండడానికని ఒప్పుకున్నాను.
మీకు చాలా ధన్యవాదాలు.
దయ్యాన్ని చూసి బుజ్జి పిచ్చుక భయపడుతూ ఉంటుంది. దయ్యం అది గమనిస్తుంది.
ఈ పాప మీ పాప?
అవును దయ్యం, నా కూతురి బుజ్జి.
బుజ్జి, నువ్వు నన్ను చూసి ఏం భయపడక్కర్లేదు, నేనేమి అనను.
అవును బుజ్జి, దయ్యాన్ని చూడు ఎంత బాగా మాట్లాడుతుందో, భయపడకు. సరేనమ్మా, నేనేం భయపడను. అలా ఇద్దరూ చాలా ఆనందపడతారు. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వెక్కడుంటావు దయ్యం?
దగ్గరలోనే ఒక చెట్టు మీద ఉంటాను.
ఓహో, అందుకేనా వర్షం వస్తుందని వచ్చావు?
అవును, చాలా మందిని సాయం అడిగాను, ఎవరు ఇవ్వలేదు.
అయ్యో అవునా, భయపడుంటారులే.
అవును నిజమే, మీరెంత చిన్న గుడిసెలో ఉన్నారేంటి?
మాకు సరైన ఇల్లు లేదు, అంత డబ్బులు లేవు, ఏదో ఉన్నదానిలో ఇలా ఉండడమే.
అయ్యో, ఏదైనా వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది కదా.
ఆ వ్యాపారానికైనా డబ్బులుండాలి కదా. సరే, నువ్వేం ఆలోచించుకు. దయ్యం, ఇంక పడుకో నువ్వు. అందరూ పడుకుంటారు. అప్పుడే వర్షం బాగా ఎక్కువైపోతుంది. తుని పిచ్చుక వాళ్ళ ఇల్లు సరిగ్గా లేక ఇంట్లో వర్షపు నీళ్లు పడుతూ ఉంటాయి. అది చూసి దయ్యం ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటుంది. దయ్యం తన మనసులో,
ఈ గుడిసె సరిగ్గా లేదు, పాపం వర్షపు నీళ్లు లోపల పడుతున్నాయి. ఇప్పుడు ఈ గుడిసె బాగుండేలా ఏదో ఒకటి చేయాలి. అంత బాగుండేలా చేస్తే వీళ్ళు ప్రశాంతంగా ఉంటారు. నా శక్తులు ఉపయోగించి ఇంటిని బాగు చేస్తాను
అని అనుకుంటుంది. ఇక దయ్యం తన శక్తులతో ఇంటిని బాగు చేస్తుంది. అలాగే వాళ్ళకి ఇంకా ఏదైనా సహాయం చెయ్యాలని కూడా అనుకుంటుంది.
వీళ్ళకి నేను ఏదైనా మంచి సహాయం చేయాలి. దానితో వీళ్ళు చాలా ఆనందంగా ఉండాలి. పాపం చాలా పేదవాళ్ళు, ఏమైనా వ్యాపారం చేసుకోవడానికి సహాయపడితే బాగుంటుంది. నాకు చాలా సాయం చేశారు. వీళ్ళకి ఏదైనా సాయం చేసి కష్టపడి వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుంటాను
అని అనుకుంటుంది. దయ్యం తుని పిచ్చుక వాళ్ళ కోసం బయట వర్షంలో నుండి వాళ్ళ ఇంటి దగ్గర మాత్రమే చేపలు పడేలా తన శక్తి ఉపయోగిస్తుంది. అలా వర్షంలో తుని పిచ్చుక వాళ్ళ ఇంటి దగ్గర చేపలు పడుతూ ఉండడంతో సౌండ్ గట్టిగా వస్తూ ఉంటుంది. ఆ శబ్దానికి తుని పిచ్చుక, బుజ్జి పిచ్చుక ఇద్దరూ లేస్తారు. అమ్మా, ఏంటమ్మా ఆ శబ్దం అలా గట్టిగా వస్తుంది? వడగళ్ళు కనపడుతున్నాయేమో. వడకళ్ళంత సౌండ్ ఎందుకు వస్తాయమ్మా? మరి ఏంటంటావ్? దయ్యం ఇక్కడే ఉంది కదా. సరే వెళ్ళి చూద్దాం పదా. ఇద్దరూ బయటకు వెళ్ళి చూస్తారు. అక్కడ వర్షపు నుండి చేపలు పడడం చూసి ఇద్దరూ చాలా ఆశ్చర్యపోతారు. అమ్మా, చేపలు పట్టమేంటమ్మా? ఏమో బుచ్చి, ఇదంతా చాలా వింతగా ఉంది, ఏమీ అర్థమవ్వట్లేదు. అమ్మా, మన అదృష్టం బాగున్నట్టుంది, పద వెళ్ళి చేపలు తీసుకుందాం. ఆ బుచ్చి, ఈ చేపలు మన ఇంటి ముందు మాత్రమే పడుతున్నాయి. అవును, వీటి వల్ల మనకి లాభం రావచ్చు. అవును బుచ్చి, ఆ నీళ్ల కుండీలో వేసేద్దాం. అలా అనుకుంటూ ఇద్దరూ కలిసి ఆ చేపలను పట్టుకుని వాళ్ళ ఇంటి ముందున్న నీళ్ల కుండీలో వేస్తూ ఉంటారు. అలా చాలా చేపలు పడతాయి. అప్పుడే ఇద్దరూ ఇంట్లోకెళ్ళిపోతారు. ఇంతలో దయ్యం లేస్తుంది. దయ్యం, మా ఇంటి ముందు చాలా చేపల వర్షం కురిసింది.
ఓ తెలుసు, ఆ చేపలు సరిపోతాయా?
అది నీకెలా తెలుసు?
ఆ చేపల వర్షం నేనే కురిపించాను.
ఏంటి, నువ్వా? ఎందుకు కురిపించావు?
నాకెవరు సాయం చేయలేదు, మీరు మాత్రమే చేశారు. పైగా మీకు కూడా అంతగా డబ్బు లేదు, కష్టాల్లో ఉన్నారు. అందుకే వీటిని అమ్ముకుంటే చాలా డబ్బు వస్తుందని, వాటితో మీరు ఆనందంగా ఉంటారని అలా చేశాను.
అవునా దయ్యం? ఇద్దరూ చాలా ఆశ్చర్యపోతారు, అలాగే సంతోషపడతారు.
ఇప్పుడు మీరు చేపలు అమ్మిన డబ్బులతో ఏదైనా వ్యాపారం చేసుకోండి.
నీకు మా ఇంట్లో ఉండడానికి చోటిచ్చినందుకు నువ్వు మాకు చాలా సాయం చేశావు దయ్యం.
మీ మంచి మీకు సాయం చేసిందంతే.
చాలా చేపలున్నాయి, అన్ని నీళ్ళల్లో వేశాము.
వాళ్ళిద్దరూ ఆనందపడడం చూసి దయ్యానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలా తెల్లవారి మెల్లగా వర్షం తగ్గుతుంది. దానితో దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంటుంది.
ఇంకా వర్షం తగ్గిపోయింది, ఇంకా నేను వెళ్ళిపోతాను.
ఆ కాసేపుండి వెళ్ళు దయ్యం.
ఏం పర్వాలేదు, నేను వెళ్తాను. మీరు నాకు చాలా సాయం చేశారు, ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను.
ఇదేం పెద్ద సాయమేం కాదులే దయ్యం, నువ్వు మాకు చేసిన సాయం చాలా పెద్దది. అలా దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ కలిసి వాళ్ళు పట్టిన చేపలను మార్కెట్కి తీసుకుని వెళ్ళి అమ్ముకుంటారు.